Nellore rural Y S R Congress party M L A అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె ఆదాల హిమబిందు ముప్పై నాలుగవ డివిజన్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా డివిజన్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఆమెకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి గడప గడపకు వెళ్లి ఆదాల చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మా నాన్నని గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం హిమబిందు మాట్లాడారు. ప్రజలకి సేవ చేయాలన్నదే మా నాన్న ఆదాల ఆకాంక్ష అని తెలిపారు. ఎప్పుడూ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే నిరంతరం పనిచేస్తుంటారన్నారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి మా నాన్నని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ మహిళా అధ్యక్షురాలు కాకుటూరు లక్ష్మీ సునంద, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ముప్పై నాలుగో డివిజన్లో కార్పొరేటర్ ఫమీదా గారితో మరియు ఇన్ఛార్జ్ రియాజ్ గారితో ప్రచారం చేయడం జరిగింది. వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. పెద్దల దువా కూడా దొరికింది. నాన్నగారు ఏ ఇంటికి పోయినా నాన్నగారు రోడ్డు వేయించారమ్మా, రోడ్డు వేయించారమ్మా అని చెప్పారు. అండ్ జగనన్న పథకాలు కూడా అందరికీ అందుతున్నాయి అని చెప్పారు. ఎంతో సంతోషంగా ఉంది వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే. ఎవరెవరికి పథకాలు పొందటం లేదో వాళ్ళకు కూడా తప్పకుండా పథకాలు అందజేసేలా చేస్తామని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ అన్నని సీఎంగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా మీరు అందరు గెలిపించుకుంటారని తప్పకుండా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ముప్పై నాలుగవ డివిజన్లో ఈరోజు ఆదాలన్న ముద్దుబిడ్డ హిమబిందు గారు ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఆమె సమక్షంలో ప్రతి ఇంటికి, ప్రతి డోర్ టు డోర్ తిరిగి చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలందరూ. ఆదాల గారి మనకు విజయానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తారని, ప్రతి ఒక్కరు రోడ్లు కానీ రోడ్ డ్రైన్స్ కానీ అభివృద్ధి చూసి వాళ్ళు చాలా సంతోషంగా మేము తప్పకుండా ఆదాల గారిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని చాలా సంతోషంగా వాళ్ళు ఉత్సాహంగా చెప్పారు. తర్వాత విజయసాయిరెడ్డి గారిని కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయితే ఇంకా మంచి సంక్షేమ పథకాలు మనకు డోర్ టు డోర్ వచ్చి వాలంటరీ వ్యవస్థ ద్వారా మనకు అన్ని మంచి పనులు జరుగుతాయి. అందుకని ప్రతి ఒక్కరూ మనం డివిజన్లో ఆదాల గారికి రూరల్లోనే భారీ మెజారిటీ తీసుకొచ్చి మనము అందరము హ్యాపీగా మనల్ని విజయదంకా ముగిద్దామని తెలుసుకుంటూ సెలవు తీసుకోండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.